అందరికీ నమస్కారం. Welcome to N Roshan Lal saree shop. అనేది మన షాప్ వచ్చేసి మదీనాలో. మదీనాలో వచ్చేసినాక భారత్ పెట్రోల్ పంప్ ఎదురుగా గల్లీలో ఆపోజిట్గా వస్తే అసోసియేషన్ బిల్డింగ్ అని ఉంటుంది. అసోసియేషన్ బిల్డింగ్ ఎదురుగా గోపాల్ మార్కెట్ అని ఉంటుంది. Two shutter shop. మన షాప్లో మొత్తం తక్కువ నుంచి ఎక్కువ దాకా అన్ని వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. మన తన పట్టు, ఫ్యాన్సీ, మామూలు క్యాటలాగ్ ఐటమ్ ఆల్ వెరైటీస్ ఉంటాయి. అగర్ మీరు ఎవరైనా ఇంట్లో కూర్చొని బిజినెస్ చేయాలి అని అనుకుంటే మొత్తం వీడియోలో వెరైటీస్ మీరు చూసుకోవచ్చు, లేదంటే షాప్కి ఒకసారి విజిట్ చేసుకోవచ్చు. చాలా మాత్రం మంచి రేట్ల రీజనబుల్ ప్రైస్లో వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. తక్కువలో తక్కువ అంటే ఎనభై ఐదు రూపాయల నుంచి మన తన వెరైటీస్ స్టార్ట్ అవుతాయి. పట్టు saris, fancy saris, cotton all varieties మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తా ఇది తక్కువ రేట్ల పట్టు ఫ్యాన్సీ సారీస్. ఇది పట్టు ఫ్యాన్సీ సారీస్ ఎట్లా ఉంటుంది ఇది చూడండి, రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. ఇది ఎట్లా ఉంటుంది చూడండి. ఇది అంత ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. ఇది శారీ ఉంటుంది మనకి, ఇది కింద బార్డర్ ఉంటుంది. అంత శారీ మీరు తీసుకోవచ్చు. ఇందులో ఇంకా కావాలంటే ఫోర్ ఫైవ్ డిజైన్స్ గిట్లా అవైలబుల్ ఉంటాయి మన తన తక్కువ కాస్ట్లో. మార్కెట్లో ఈ ప్రైస్ ఎవరి ఇయర్ అంత ఛాలెంజ్ ఉంది. ఇది మనకు వచ్చేసి ఇది పళ్ళు. ఇది పళ్ళు వచ్చినాక ఇది మనకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మనకు సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంటాయి. ఇది ఓన్లీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ థర్టీ రూపీస్, ఐదు వందల ముప్పై రూపాయలు. దీంట్లో మీరు కలర్ గిట్లా చూసుకోవచ్చు, ఎట్లా కలర్ కాంబినేషన్ ఉన్నాయి, ఎట్లా డిజైన్స్ కాంబినేషన్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ కావాలంటే మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే ఇందులో డిజైన్స్ గిట్లా మీకు వాట్సాప్ చేసేస్తాము. డిజైన్స్ కలర్స్ అన్నీ ఉంటాయి. బిజినెస్ గురించి కావాలంటే చూసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ మనకి ఇది లైట్ వెయిట్ లా దేవరా పట్టు అని ఉంటుంది. దేవరా పట్టు ఎట్లా ఉంటుంది చూడండి, మొత్తం శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. ఇది అంత ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. మనకు కింద టూ సైడ్ బార్డర్ సేమ్ లాగా ఉంటుంది. ఇది అంత శారీ వచ్చినాక మనకు ఇది పళ్ళు గుట్లా చూసుకోవచ్చు. ఇది మనకు వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసినాక మనకు కాంట్రాస్ట్ లో బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. బ్లౌజ్ గుట్లా చూసుకోవచ్చు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఎండింగ్ దాకా చూసుకోవచ్చు. దీంట్లో మనకు seven eight colours available colour available ఉన్నాయి. డిజైన్స్ గిట్లా కావాలంటే డిజైన్స్ గిట్లా అవైలబుల్ ఉంటాయి. చిన్న సిక్స్ పీసెస్ సెట్ ఉంటుంది. కలర్ కూడా చూసుకోండి, చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి. దీని మాత్రం ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆరు వందల డెబ్బై రూపాయలు, సిక్స్ సెవెంటీ. ఇది జేకే పటోలా. జేకే పటోలా ఎట్లా ఉంటుంది చూడండి. అంత శారీ మొత్తం చిన్న డిజైన్ విత్ ఫ్లవర్ ఉంటుంది. చిన్న border, two side border same అలాగా ఉంటుంది. బార్డర్ గిట్లా చూసుకోవచ్చు. నేను శారీ అంతా చూపిస్తా. చూసినాక ఇది మనకు ఇది వచ్చేసి ఇది పళ్ళు చూడండి. పళ్ళు గిట్లా చాలా మొత్తం బ్రోకెట్ పళ్ళు వస్తుంది. బ్రోకెట్ పళ్ళు వచ్చేసినాక మనకు ఇది మొత్తం బ్రోకెట్ బ్లౌజ్. బ్లౌజ్ ఎలాగా ఉంటుంది చూడండి. మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ ఎండింగ్ దాకా ఉంటుంది. మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు. ప్లేన్ మాత్రం ఎంత గిట్లా రాదు, మొత్తం ఆల్ ఓవర్ దాకా ఉంటుంది. దీనిలో మనము కలర్ గిట్లా చూసుకోవచ్చు అంటే సిక్స్ సెవెన్ కలర్స్ ఉంటాయి. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ గిట్లా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు ఇది సింగిల్ డిజైన్ చూపిస్తున్నాను నేను. కలర్ కూడా చూసుకోవచ్చు. సిక్స్ చిన్న పీసెస్, సిక్స్ పీసెస్ సెట్ ఉంటుంది. ఓన్లీ ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ ఫైవ్ సెవెంటీ రూపీస్.
ఇది టిష్యూ పట్టు. టిష్యూ పట్టులో చూడండి, చాలా సూపర్ క్వాలిటీ, స్మూత్ క్వాలిటీ ఉంటుంది. శారీ ఎలాగా వస్తుంది మీరు మొత్తం చూసుకోవచ్చు. ఇది అంత శారీ వచ్చేసేది. ఇది అంత శారీ వీవింగ్ తోనే ఉంటుంది. శారీ వచ్చినాక మనకు కాపర్ బార్డర్ వస్తుంది. బార్డర్ వచ్చినాక మనకు పళ్ళు గిట్లా చూసుకోవచ్చు. పళ్ళు ఈ టైప్ లో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ గిట్లా ఈ టైప్ లోనే ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఇది అంత బ్లౌజ్ మ్యాచింగ్. ఇది ఇది అంత శారీ, ఇది బ్లౌజ్. శారీ అంతా మొత్తం ఆల్ ఓవర్ ఎండింగ్ దాకా ఉంటది. దీనిలో ఓన్లీ ఫోర్ కలర్స్ మ్యాచింగ్. చాలా ఫాస్ట్ గా వస్తుంది, ఫాస్ట్ గా వెళ్తుంది ఇది మాలు. చాలా సూపర్ ఐటమ్. రేటింగ్ ఇది షాకింగ్ ప్రైస్ ఉంది. రేట్ గిట్లా ఇది minimum eight hundred nine hundred మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. మీకు మాత్రం పడేది ఇది ఓన్లీ ఫోర్ నైన్టీ రూపీస్, నాలుగు వందల తొంభై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేది మనకు కంచి పట్టులో. కంచి పట్టులో సాఫ్ట్ సిల్క్. కంచి పట్టులో సాఫ్ట్ సిల్క్ ఎట్లా ఉంటుంది చూడండి. ఇది అంత శారీ మనకు కింద వచ్చేసి మన చిన్న small border, two side border same లాగా ఉంటది. దీనిలో ఇంకా కావాలంటే డిజైన్స్ గిట్లా అవైలబుల్ ఉన్నాయి. ఇంత అంత శారీ అయినాక ఇది మనం పళ్ళు చూసుకోవచ్చు. ఇది పళ్ళు అంతా మొత్తం ఫుల్ పళ్ళు, హెవీ పళ్ళు ఉంటది. పళ్ళు వచ్చేసినాక మనకు ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ గిట్లా చాలా సూపర్ బ్లౌజ్ ఉంటది. కలర్స్ గిట్లా ఇలా సిక్స్ సెవెన్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి, డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. అగర్ మీకు షాప్ గురించి కావాలంటే ఈ స్క్రీన్ లో నంబర్స్ ఉంటే కాల్ గిట్లా చేసుకోవచ్చు, లేదంటే వాట్సాప్ గ్రూప్ జాయిన్ గిట్లా చేసుకోవచ్చు. మొత్తం రీజనబుల్ ప్రైస్ కి అవైలబుల్ వెరైటీస్ ఉంటాయి. మా తన బిజినెస్ గురించి అరే ఏదైనా పెళ్లి ఉంటే మన షాప్ కి రావచ్చు. ఇది ఓన్లీ ప్రైస్ వచ్చేది ఆరు వందల డెబ్బై రూపాయలు, సిక్స్ సెవెంటీ. వచ్చేది మనకి ఇది ధర్మవరంలో. ధర్మవరంలో కొత్త ఐటమ్ తెచ్చినాము. ఇది లేస్ ఐటమ్ ఉంటది ధర్మవరం పట్టుల. ఇది శారీ అంతా మీరు ఆల్ ఓవర్ చూసుకోవచ్చు. టూ సైడ్ మనకు లేస్ ఉంటది, సేమ్ లాగా లేస్ ఉంటది. న్యూ ఫ్యాషన్ శారీ అంతా వచ్చినాక గిట్లా మధ్యలో మీనా బూటా వస్తది. మీరు మీనా బూటా గిట్లా చూసుకోవచ్చు. శారీ నేను అంతా ఓపెన్ చేసి చూపిస్తా, శారీ చూసుకోవచ్చు మీరు. ఇది అంత శారీ వస్తది. ఇది ఆల్ ఓవర్ శారీ, కింద మనకు లేస్ వస్తది, గోల్డెన్ కలర్ the Lay's వస్తది. ఈ శారీ చూసినాక ఇది పళ్ళు గిట్లా మీరు చూసుకోవచ్చు ఎలాగా ఉంటది పళ్ళు. ఇది అంత పళ్ళు వస్తది. ఇది పళ్ళు వచ్చేసినాక మనకు ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ వస్తది. బ్లౌజ్ కూడా చాలా పెద్ద ఉంటది. శారీ గిట్లా మొత్తం ఆల్ ఓవర్ దాకా ఉంటది. బ్లౌజ్ చూసుకోవచ్చు, పళ్ళు చూసుకోవచ్చు. ఇది అంత ఆల్ ఓవర్ ఇది శారీ వచ్చేసేది. దీంట్లో నేను కలర్ మ్యాచింగ్ చూపిస్తా, కలర్ గిట్లా చూసుకోవచ్చు. చాలా మంచి సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. Only six seven colours matching ఉంటుంది. చిన్న సెట్ అగర్ బిజినెస్ గురించి కావాలంటే కాల్ చేయండి. సింగిల్ పీస్ దొరకదు, సింగిల్ సెట్ దొరుకుతుంది, సింగిల్ పీస్ దొరకదు. కలర్స్ గిట్లా ఎయిట్ కలర్స్ మంచి మంచి టాప్ కలర్స్ ఉన్నాయి. దీనిలో ఓన్లీ ప్రైస్ వచ్చేసేది సిక్స్ థర్టీ రూపీస్. వచ్చేది మనకు ఇది లైట్ వెయిట్ లా సాగి పట్టు ఉప్పాడ టైప్ లా ఉంటది. ఇది అంత సాగి పట్టులో ఇది సిల్వర్ వచ్చినాక మనకు మీనా బ్రోకెట్ ఇట్లా బూటా ఉంటది. శారీ అంతా ప్లేన్ విత్ బూటా ఉంటది. మీరు కింద బార్డర్ గిట్లా చూసుకోవచ్చు, పైన చిన్న బార్డర్ వస్తది. మీరు అంత శారీ మొత్తం ఆల్ ఓవర్ చూడండి.
ఇది అంతా ఆల్ ఓవర్ శారీ వస్తుంది. ఈ శారీకి మీరు ఫినిషింగ్ ఇట్లా చూసుకోవచ్చు, బార్డర్ మ్యాచింగ్ ఇట్లా చూసుకోవచ్చు. చాలా సూపర్ లైట్ వెయిట్ గా ఉంటది ఈ శారీ. అయినాక ఇది మనకు వచ్చేసి ఇది మొత్తం కంప్యూటర్ పళ్ళు, ఇట్లా లైనింగ్ పళ్ళు ఉంటది. బ్లౌజ్ గిట్లా చూసుకోవచ్చు మీరు, బ్లౌజ్ ఇట్లా ఉంటది. ఇది అంతా బ్లౌజ్ వచ్చేసేది. ఇలా మనకు ఫోర్ ఫైవ్ డిజైన్స్ గిట్లా అవైలబుల్ ఉన్నాయి, సిక్స్ కలర్స్ గిట్లా అవైలబుల్ ఉంటాయి. కలర్ కూడా చూసుకోవచ్చు, ఎంత మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. లైట్ వెయిట్ గా అఫీషియల్ గా టీచర్స్ అట్లా సూపర్ వెరైటీ ఉంది. ఇది సిక్స్ కలర్స్ చిన్న మ్యాచింగ్. ఓన్లీ ప్రైస్ వచ్చేసి ఆరు వందల ఐదు రూపాయలు, six naught five rupees. Next item వచ్చేది మనకు కంచి పట్టులో చంద్రముఖి, చంద్రముఖి సాఫ్ట్ సిల్క్ ఉంటుంది. ఎలాగా ఉంటుంది మీరు శారీ తీసుకోవచ్చు. ఇది అంతా వచ్చి స్మాల్ బూటది, ఇంత అంత శారీ. శారీ వచ్చినాక మనకు ఇట్లా కింద బార్డర్ ఉంటుంది. శారీ ఎలాగా ఉంటుంది మొత్తం చూడండి, మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా శారీ ఎట్లా ఉంటుంది. ఇది అంత శారీ వచ్చేస్తుంది. శారీ వచ్చేసినాక మనకు కింద హెవీ బార్డర్ ఉంటుంది. బార్డర్ వచ్చినాక మనం పళ్ళు గిట్లా చూసుకోవచ్చు, పళ్ళు ఎలాగా ఉంటుంది. ఇది మొత్తం టిష్యూది పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసినాక మన కాంట్రాస్ట్ లో ఇట్లా బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కి ఇట్లా చిన్న గోల్డెన్ బూటీ ఉంటది. దీంట్లో ఇంకా కావాలంటే ఫైవ్ సిక్స్ డిజైన్స్ గిట్లా అవైలబుల్ ఉంటాయి. ఈ కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు మీరు, ఎంత బాగుంది కలర్ మ్యాచింగ్. చిన్న సెట్ సెవెన్ పీసెస్ చిన్న సెట్ ఉంటది. Super colour matching. Price అయితే చాలా షాకింగ్ ప్రైస్ ఉంది ఇది మీకు. Only six sixty five rupees, ఆరు వందల అరవై ఐదు రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ మనకి ఇది వచ్చేసి కంచి పట్టులో లైట్ వెయిట్ లో ఉంటది. ఒకసారి శారీ మొత్తం చూడండి, న్యూ ట్రెండింగ్ డిజైన్ ఉంది ఇది. ఇది అంత శారీ వచ్చేసేది మనకు కింద బార్డర్ వచ్చేసేది. బార్డర్ వచ్చినాక మీరు అంత శారీ గిట్లా చూసుకోవచ్చు. ఇది అంత శారీ కింద ఇది మొత్తం బూటా ఉంటది. మనకు బార్డర్ గిట్లా చూసుకోవచ్చు, బార్డర్ ఫినిషింగ్ గిట్లా చూసుకోవచ్చు. చాలా స్మూత్ క్వాలిటీ. ఈజీగా సిక్స్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ లో ఈజీగా సేల్ చేసుకోవచ్చు మీరు. ఇది అంత షాకింగ్ ప్రైస్ లో ఇస్తున్నా, హోల్సేల్ ప్రైస్ లో ఇది డిస్కౌంట్ ప్రైజెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు పళ్ళు, పళ్ళు వచ్చేసినాక మనకు బ్లౌజ్ గిట్లా చూసుకోవచ్చు. బ్లౌజ్ ఇలాగా ప్లేన్ వచ్చి కింద బార్డర్ వస్తుంది, మనకు హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. దీనిలో గిట్లా మనకు ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇంకా మనకు కావాలంటే డిజైన్స్ ఫోర్ ఫైవ్ డిజైన్స్ గిట్లా ఉంటాయి. ఈ స్క్రీన్ మీద నంబర్ ఉంటే ఆ నంబర్ కి మీరు కాల్ చేస్తే వాట్సాప్ గ్రూప్ గిట్లా యాడ్ చేస్తే మీకు అగర్ మీకు ఏదైనా ఐటమ్ వస్తే ఈ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వీడియో కాల్ ఫెసిలిటీ గిట్లా అవైలబుల్ ఉంది మా తన. చాలా రీజనబుల్ ప్రైస్ కి ఈజీగా టూ థౌజండ్ శారీ ఉంది, మనకు డిస్కౌంట్ లో దొరికిపోతాయి. ఇది only seven thirty five rupees, ఏడు వందల ముప్పై ఐదు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేది మనకు ఇది కంచి పట్టులో చంద్రిక బూట. చంద్రిక బూట అని కొత్త ఐటమ్ ఉంది. లైట్ వెయిట్ గా ఉంటే స్మూత్ క్వాలిటీ ఉంటది. ఇది అంత శారీ చూసుకోవచ్చు మీరు. ఇది ఇది అంత శారీ వచ్చేసేది మనకు మొత్తం స్మూత్ క్వాలిటీ ఫినిషింగ్ లో ఉంది. స్మూత్ ప్యూర్ పట్టు ఉంటుంది కదా, ప్యూర్ పట్టులో క్వాలిటీ ఉంటది. మనం బార్డర్ గిట్లా చూసుకోవచ్చు, కింద బార్డర్ ఎట్లా ఉంటది మన శారీది. శారీ వచ్చేసినాక మనకు ఇది వచ్చేసి మొత్తం కంప్యూటర్ పళ్ళు టిష్యూ జరీ గోల్డెన్ జరీ ఉంటది. పళ్ళు గిట్లా చూసుకోవచ్చు, చాలా సూపర్ పళ్ళు ఉంది. పళ్ళు వచ్చేసినాక మనకు ఇది బ్లౌజ్ గిట్లా చూసుకోవచ్చు, అంత పెద్ద బ్లౌజ్ ఉంటుంది. శారీ గిట్లా చిన్న ప్లేన్ రాదు, అంత లాస్ట్ వరకు ఎండింగ్ వరకు ఉంటది. ఇది అంత పెద్ద బ్లౌజ్ ఉంటది, వన్ మీటర్ అబౌవ్ బ్లౌజ్ ఉంటది. దీనిలో మనకు డిజైన్స్ కలర్స్ గిట్లా అవైలబుల్ ఉంటాయి. ఇందులో మీరు కలర్స్ కావాలంటే ఇది ఎయిట్ కలర్స్ చిన్న set, colour matching, border matching, finishing ఇట్లా చూసుకోవచ్చు. చాలా షాకింగ్ ప్రైస్ లో ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఇట్లా చిన్న set six seven pieces set ఉంది. ప్రైస్ వచ్చేది ఆరు వందల డెబ్బై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేది మనకు ఇది కంచి పట్టులో సాఫ్ట్ సిల్క్ దేవరా పట్టు. దేవరా పట్టు ఎట్లా ఉంటుంది చూడండి, చాలా స్మాల్ డిజైన్. అందరు స్మాల్ డిజైన్ స్మాల్ డిజైన్ అడిగితే స్మాల్ డిజైన్ తెప్పించినాము. ఇది అంత స్మాల్ డిజైన్ ఉంటుంది. టూ సైడ్ మనకు స్మాల్ బార్డర్, బార్డర్ గిట్లా చూసుకోవచ్చు. జబర్దస్త్ వెరైటీ ఉంది, ఆఫర్ల variety. Company price sixteen hundred ఉంది, మనకు రీజనబుల్ ప్రైస్ కి దొరికిపోతుంది. ఇది వచ్చినాక ఇది మన శారీ, ఇది పళ్ళు. పళ్ళు వచ్చినాక మనకు బ్రోకెట్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చినాక మీరు అంత ఆల్ ఓవర్ శారీ గిట్లా చూసుకోవచ్చు. చాలా సూపర్. అగర్ మీరు అమ్మితే మినిమం శారీకి శారీ లాభం తీసుకోవచ్చు, లేదంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ మీకు ఈజీగా లాభం దొరికిపోతుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ చూడండి, సిక్స్ కలర్స్ మ్యాచింగ్, చాలా సూపర్ ఐటమ్. ఇది మార్కెట్లో ఎవరితోనే ఈ ప్రైస్ వస్తే ఛాలెంజ్ ప్రైజింగ్ ఉంది. బిజినెస్ లో కావాలంటే మీరు ఒకసారి షాప్ విజిట్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో నంబర్ ఉంటే వాట్సాప్ గ్రూప్ జాయిన్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్ కి మనకు ఓన్లీ ప్రైస్ వచ్చేది సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఆరు వందల యాభై రూపాయలు, షాకింగ్ ప్రైస్ ఇది. నెక్స్ట్ ఐటమ్ జబర్దస్త్ ఐటమ్ తెచ్చిన ఈ వీడియోలో మీరు ఐటమ్ చూసుకోవచ్చు. కంచి పట్టులా ఏకదమ్ లైట్ వెయిట్ గా శారీ ఉంటది. లైట్ వెయిట్ గా షోరూమ్ లో పోతే మినిమం మీకు టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలాగా పడుతుంది. మనకు డిస్కౌంట్ ప్రైస్ లో తెచ్చిన ఈ ఐటమ్ చూసుకోవచ్చు ఎట్లా ఉంటది. చాలా స్మూత్ క్వాలిటీ. ఇది అంతా వచ్చేసి మనకు శారీ కింద స్మాల్ బార్డర్, పళ్ళు గిట్లా చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి పళ్ళు గిట్లా. పళ్ళు వచ్చేసినాక మనకి ఇది బ్లౌజ్ గిట్లా చూసుకోవచ్చు. బ్లౌజ్ కి గిట్లా మొత్తం జరీ మీనా బూటా ఉంటది, బూటా గిట్లా చూసుకోవచ్చు. శారీ అంత ఆల్ ఓవర్ ఫినిషింగ్ గిట్లా చూసుకోవచ్చు. చాలా సూపర్ క్వాలిటీ ఉంది. దీంట్లో మనకు డిజైన్స్ కావాలంటే ఇంకా ఫోర్ ఫైవ్ డిజైన్స్ గిట్లా ఉంటాయి. ఫాస్ట్ గా మాల్ వస్తుంది, ఫాస్ట్ గా పోతుంది. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ తొందరగా ఇవ్వండి. స్టాక్ గిట్లా దొరకదు మీకు, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇది అంత షాకింగ్ ప్రైస్ లా company price two thousand five hundred ఉంది. ఓన్లీ మీకు తెచ్చిన సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఏడు వందల యాభై రూపాయలు. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇప్పుడు అందరు బ్రైడల్ బ్రైడల్ అడిగితే నేను కొత్త ఐటమ్ బ్రైడల్ పట్టు తెచ్చిన. కంచి పట్టులో బ్రైడల్ ఐటమ్ ఉంది. శారీ మీరు చూసుకోవచ్చు బ్రైడల్ లా. ఇది అంత శారీ ఉంటది. అది ఎంత శారీ వచ్చినాక బ్రైడల్ టిష్యూలో ఇది మనకు కింద బార్డర్. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎలాగా ఉంటది శారీ, మీరు చూసుకోవచ్చు.
ఇది అంతా శారీ వస్తుంది. ఇది శారీ వచ్చి ఇది కింద మనకు వచ్చేసి బార్డర్. శారీ గిట్లా చూసుకోవచ్చు, ఫినిషింగ్ గిట్లా చూసుకోవచ్చు. చాలా షాకింగ్ ప్రైస్ లో ఉంది ఇది. ఈ శారీ అయితాక ఇది మొత్తం మనకు ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు గిట్లా చూసుకోవచ్చు, చాలా పెద్ద పళ్ళు ఉంటది. పళ్ళు వచ్చేసినాక మనకు మనకు brocade blouse, golden colour the brocade blouse వస్తుంది. బ్లౌజ్ గిట్లా చూసుకోవచ్చు. దీంట్లో మనకు వచ్చేసి ఎయిట్ కలర్ కాంబినేషన్, ఇంకా ప్లస్ మీకు డిజైన్స్ కావాలంటే డిజైన్స్ గిట్లా వేరే వేరే అవైలబుల్ ఉన్నాయి. ఇలా అగర్ మీకు సేల్ పర్పస్ కావాలంటే తొందరగా షాప్ కి విజిట్ చేయండి, లేకపోతే తొందరగా ఆర్డర్ ఇవ్వండి. లిమిటెడ్ స్టాక్ ఉంది ఇది. కలర్ మ్యాచింగ్ గిట్లా చూసుకోవచ్చు, చాలా సూపర్ కలర్ మ్యాచింగ్. ఈ ప్రైస్ చెప్తే షాకింగ్ ప్రైస్, ఆఫ్టర్ డిస్కౌంట్ లో ఉంది మన షాప్ లో అనేది. మొత్తం మార్కెట్ దొరికితే టూ థౌజండ్ కింద ఎక్కడ దొరకదు, అంత షాకింగ్ ప్రైస్ లో ఈ ఐటమ్ ఇస్తున్నా. దీని ప్రైస్ వచ్చేసేది ఓన్లీ ఎయిట్ సిక్స్టీ రూపీస్, ఎనిమిది వందల అరవై రూపాయలు. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ మాత్రం రాదు. ఇప్పుడు ఐటమ్ తెచ్చిన ఇది కాటన్ లో. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది, అందరూ కాటన్ కాటన్ అడిగితే ఇప్పుడు కాటన్ లో ఒక ఈ వీడియోలో లాస్ట్ టూ శాంపుల్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి వీడియో మొత్తం మనది cotton video, cotton saris the video ఉంటుంది. ఒక శాంపుల్ గురించి ఇప్పుడు చూపిస్తున్నా మీకు. ఇది అంతా కాటన్ శారీస్ ఉంటాయి మనకు ఇప్పుడు సమ్మర్ లా. మంచి డిజైన్స్, మంచి కలర్ కాంబినేషన్ గిట్లా అవైలబుల్ ఉంటాయి. ఇది దస్పట్టా కాటన్ అనేది ఉంటుంది. ఇది అంతా శారీ చూసుకోవచ్చు. టూ సైడ్ మనకు బార్డర్ వచ్చేస్తుంది. బార్డర్ వచ్చినాక మనకు పళ్ళు గిట్లా చూసుకోవచ్చు, బార్డర్ లాగానే పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మాత్రం అయితే సపరేట్ గా వస్తుంది. నేను బ్లౌజ్ గిట్లా చూపిస్తా, మీరు బ్లౌజ్ చూసుకోవచ్చు. ఇలాగా మనకు బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మాత్రం ఇప్పుడు కావాలంటే మీకు పన్నెండు డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. అగర్ మీకు ఈ ఐటమ్ నచ్చితే మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు డిజైన్స్ గిట్లా అప్డేట్ చేసిస్తాము. ఏదైనా నచ్చితే ఆ డిజైన్స్ మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. ఇట్లా చిన్న ఫైవ్ పీసెస్ సెట్ సెట్ ఉంటుంది, ట్వెల్వ్ డిజైన్స్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకు మూడు వందల ఐదు రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు ఇది ఇక్కత్ కాటన్. ఇక్కత్ కాటన్ ఎలా ఉంటుంది చూడండి మీరు. ఇది అంత శారీ వస్తుంది. దీంట్లో మనకు ట్వెల్వ్ డిజైన్స్ వేరే వేరే కలర్స్ గిట్లా వేరే వేరే దొరికిపోతాయి మీకు. ఇది అంత శారీ చూసుకోవచ్చు మీరు ఎట్లా ఉంటుంది శారీ. ఇది అంత శారీ వస్తుంది మనకు మొత్తం కింద పైన టూ సైడ్ సేమ్ బార్డర్ ఉంటుంది. శారీ మొత్తం పెద్ద ఉంటుంది, ఫైవ్ అండ్ హాఫ్ శారీ ఉంటుంది. బ్లౌజ్ మాత్రం మనకు సపరేట్ వస్తుంది. దీని పళ్ళు గిట్లా చూసుకోవచ్చు మీరు. ఇది ఇలాగ పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు వచ్చేసినాక మనకు ఇట్లా సపరేట్ గా బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది, అందరు కాటన్ అడిగితే ఇది కొత్త ఐటమ్ మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసి చేపించినాం. ఇది దీని కలర్ కాంబినేషన్ గిట్లా చూసుకోవచ్చు. చాలా షాకింగ్ ప్రైస్ లో ఉంది. ఈజీగా మీరు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ శారీకి టూ త్రీ హండ్రెడ్ లాభం తీసుకోవచ్చు. మీరు లిమిటెడ్ స్టాక్ ఉంది, తొందరగా ఆర్డర్ ఇవ్వండి, తొందరగా పార్సల్ పంపిస్తాం. వన్ డేస్ లో మీకు డెలివరీ గిట్లా అయిపోతుంది. చాలా సూపర్ ఐటమ్ ఉంది, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మనకి ఇది ప్రైస్ గిట్లా షాకింగ్ ప్రైస్, ఈజీగా సిక్స్ సెవెన్ హండ్రెడ్ లో మీరు సేల్ చేసుకోవచ్చు. కలర్ మాత్రం మనకు వచ్చేది పది కలర్స్ పది డిజైన్స్ వేరే వేరే. ప్రైస్ వచ్చేసి only three fifty five rupees, మూడు వందల యాభై ఐదు.
ఇప్పుడు దాకా మొత్తం మీరు ఈ వీడియోలో వెరైటీస్ చూసినారు. చాలా మీకు ఈ అంత వెరైటీస్ నచ్చేలాగానే ఉన్నాయి. నచ్చితే మీరు తొందరగా ఫాస్ట్గా మీకు ఆర్డర్ ఇవ్వచ్చు. మన డైలీ ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. డైలీ వెరైటీస్ అలా వీడియోలో మీరు చూసుకోవచ్చు, రేట్ గిట్లా కంపేర్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్కి ఉంటాయి. అగర్ మీకు బిజినెస్ గురించి కావాలంటే అందులో స్క్రీన్లో ఉన్న టూ నంబర్స్ ఉన్నాయి. ఐటమ్ నచ్చితే ఇమీడియట్లీ స్క్రీన్ షాట్ తీసి పంపేయండి. అగర్ మీకు ఐటమ్ అది నచ్చకపోతే మీకు వాట్సాప్ వీడియో కాల్లో గిట్లా ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ చేసి చూపిస్తాము. లేదంటే అగర్ మన వాట్సాప్ గ్రూప్లు ఉన్నాయి, ట్వంటీ గ్రూప్లు ఉన్నాయి. అగర్ మీరు నంబర్ ఇస్తే ఆ గ్రూప్లో యాడ్ గిట్లా చేసుకోవచ్చు. డైలీ అప్డేట్ వస్తాయి, అందులో అప్డేట్లో మీకు నచ్చితే గిట్లా పంపిస్తాం. ఆ ఏదైనా ఐటమ్ నచ్చింది వీడియో కాల్ చేసి గిట్లా చూపిస్తాము. చాలా రీజనబుల్ ప్రైస్కి ఉంటే బిజినెస్ గురించి కావాలంటే కాల్ చేయండి, మొత్తం సెట్ టు సెట్ దొరుకుతాయి. ఇప్పుడు దాకా మీరు వీడియో చూసినారు. నెక్స్ట్ వీడియోలో గిట్లా కొత్త కొత్త ఐటమ్ కాటన్, పట్టు, ఫ్యాన్సీ అన్నీ అవైలబుల్ ఉంటాయి. మన వీడియో నచ్చితే దానికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.